అందరికీ నమస్తే. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్రపు దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి చాలా ప్రత్యేకమైనటువంటి రోజు అని కూడా చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మరి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ ఇలా పురస్కారాలు ఇస్తా ఉన్నది.
కొన్ని అవార్డులు పురస్కారాలు
ఎవరెవరికి ఎలాంటి పురస్కారాలు ఇవ్వాలి, ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పురస్కారాలు ఇస్తా ఉంటే ఒక అరుదైనటువంటి పురస్కారం ఎలా తెలంగాణ పోలీస్కి దక్కింది.
పోలీస్కి దక్కింది. అవును,
దేశవ్యాప్తంగా కూడా ఒకే ఒక పోలీస్ ఒక పోలీస్కే, అది కూడా కానిస్టేబుల్కి
కానిస్టేబుల్, అది కూడా ఒక్క దేశం మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంగా, అంటే సౌత్ వైపు
కేంద్ర కేంద్ర హోంశాఖ ఇలా ప్రకటిస్తున్నటువంటి మరి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నిటికి గాను అత్యుత్తమంగా మరి డేరింగ్, మోస్ట్ డేరింగ్ అంటే అత్యంత ప్రాణాలకి సైతం తెగించి ఏదైతే చేసిర్రో దానికి ఒకే ఒక పోలీస్, అది తెలంగాణ రాష్ట్రం నుంచి ఎన్నిక కావడం ఇలా తెలంగాణ రాష్ట్రానికి చాలా గర్వకారణంగా చూస్తా ఉన్నాం.
డేరింగ్, ప్రాణాలు సైతం తెగించి
మరి మనకి ఇక్కడ స్క్రీన్ మీద కనపడతా ఉన్నాడు
ఈయన చదువు యాదయ్య
చదువు యాదయ్య. మరి ఎందుకు అంత డేర్ ఏం చేసిండు అని అంటే ఏడు సార్లు కత్తిపోట్లతోటి పొడిచినా కూడా ఒకసారి ఇక్కడ ఈ భాగాన, ఒకసారి బ్యాక్, కాలు ఒకటి, ఏలు ఒకటి, కాలుకోసారి చేతికోసారి
బ్యాక్ అయినా అతను పట్టుకుని కూడా వదలలేదంట.
అయినా పట్టుకొని వదలనే వదలలేదు.
పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఇరవై రెండులో
రెండు వేల ఇరవై రెండులో రెండు సంవత్సరాల క్రితం బాగా స్నేహ స్నాచింగ్ జరుగుతూ ఉన్నాయి హైదరాబాద్లో.
అవునవును
ఇక ఎట్లయిపోయిందనంటే పోలీసులకి ఏం చేత కాదనే కాడికి వచ్చేసింది.
పోలీసులే రాస్తున్నారు ఏమని, మీ గతంలో గుర్తుందో లేదో, దొంగలతో చైన్ స్నాచర్స్ ఉంటారు జాగ్రత్త అని పోలీసులే రాయిస్తున్నారు.
జాగ్రత్త రాస్తా ఉంటే ఇక అసలు ఏం చేయాలో డిపార్ట్మెంట్కి తెలియని పరిస్థితి.
అలాంటి సమయంలో ఇతను ప్రాణాలు తెగించి చేశాడంటే
రైట్, ఇక అప్పటికే పో చైన్లు పోతూనే ఉన్నాయి, పోతా ఉన్నాయి, కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. ఎక్కడెక్కడైతే స్నేహ చార్చర్లు ఉన్నారో దొంగతనాలు చేసేటోళ్ళు వాళ్ళని పట్టుకోవాలని చెప్పి హైదరాబాద్ బాగా ఒక టీంని, ప్రత్యేకమైన టీం వేసి దర్యాప్తు చేస్తా ఉన్నారు.
చైన్ స్నాచర్స్ సిట్ వేశారు కదా అప్పుడు.
ఆ దర్యాప్తు చేస్తా ఉంటే ఇక ఆ పరిధిలో ఉన్నటువంటి యాదయ్య, యాదయ్యతో పాటు ఇంకొక ఇద్దరు అనుమానాస్పదంగా ఎవరెవరైతే కనిపిస్తా ఉన్నారో, ఎక్కడెక్కడైతే దొంగలు దొంగతనం చేస్తా ఉన్నారో కనిపెట్టుకుంటుంటా ఉన్నారు.
చదువు యాదయ్య వాళ్ళని అవును
ఈ క్రమంలో ఓ ఇద్దరు అనుమానితులు దొరికిర్రు.
అనుమానితులు దొరికారు,
టూ వీలర్ మీద వీళ్ళని వాళ్ళు ఫాలో అవుతా ఉన్నారు, పోలీసులు కూడా వాళ్ళ వెనక ఫాలో అవుతా ఉన్నారు. ఫాలో అయిపోతే ఇంకా కొంచెం ఫాలో అవడం, బైక్ తీసుకొని పోతా ఉన్నారు.
పారిపోయారు.
ముందు ఒక కానిస్టేబుల్ నడుపుతా ఉన్నాడు బైకు, వెనక ఈ యాదయ్య నడుపుతున్నాడు.
యాదయ్య
ఇక వాళ్ళు కూడా ఇద్దరు, ఒకనికి పదహారు సంవత్సరాలు, ఒకనికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉంది.
ఇరవై ఇరవై ఎనిమిది అవును.
ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నది పోయి గట్టిగా పట్టుకున్నాడు. ఇక పట్టుకోవటం ఒకటే ఉడుం పట్టు, వాడు కత్తి తీసిండు.
పట్టుకున్నారు. ఉడుం పట్టు ఇంకా అసలు
ఇక కత్తి తీసి పొడుతున్నాడు, అయినా కానీ వదలట్లే, పొడుతున్నాడు వదలట్లేదు.
కొడుతున్నాడు. మొదలు మొత్తం చెయ్యి వెనక అన్ని చోట్ల మొత్తం పట్టుకోవాలి.
ఆయనకు ఒకటే కనపడుతుంది దృష్టిలో, అరే వదిలేస్తే మాత్రానికి ఇప్పటికే నా పోలీస్ డిపార్ట్మెంట్ కి చాలా చెడ్డ పేరు వస్తా ఉన్నది,
కనీసం నా ద్వారా అయినా
నేను చచ్చిపోయినా బాధ లేదు, కానీ దీన్ని మాత్రం ఛేదించాలని చెప్పి ఇక గట్టిగా పట్టుబట్టిండు.
మొత్తానికి ఆ పేరు పట్టు వదలని విక్రమార్కులా పట్టుకున్నారు.
జులై ఇరవై ఐదో తారీఖున జరిగింది, రెండు వేల ఇరవై రెండు జులై జులై ఇరవై ఐదున ఇదే హైదరాబాద్ పట్టణంలో జరిగింది.
జూలై ఇరవై ఐదు ఇరవై ఐదు జరిగింది.
అప్పుడు యాదయ్య గురించి చాలా మంది మాట్లాడుకున్నారు.
అవును.
దాదాపుగా ఇరవై రోజులు ప్రాణాలతోటి మరి అటు ఇటుగా అయిండు.
అయింది.
కానీ మరి ఇప్పుడు ప్రస్తుతం పోలీస్ డిపార్ట్మెంట్ ఏం జరుగుతుందండి?
పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప్లైంట్స్ వస్తాయి, ఎవరైనా కంప్లైంట్ మాకు ఈ సమస్య వచ్చిందని కంప్లైంట్ ఇస్తానేమో వాళ్ళ మీద లైంగికంగాను, నెక్స్ట్ మానసిక క్షోభ గురి చేస్తూ నిర్లక్ష్యం వహిస్తూ అలా ఉంది వ్యవస్థ. గత ప్రభుత్వం అయినా ఇప్పుడు ఉన్న ఎవరి హయాంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్నారు. ఇదేనా ఫ్రెండ్లీ పోలీసింగ్?
రైట్. అయితే ప్రస్తుతం పోలీస్ శాఖలో ఏం జరుగుతూ ఉందంటే, ఎవరైనా కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే లైంగికంగా వేధించాలి, లేకపోతే లంచాలు.
వేధించాలి, లంచాలు
ఎంతో మంది ఎస్ఐలు సిఐలు రెండు లక్షలు తీసుకొని, మూడు లక్షలు తీసుకొని, లేకపోతేనో ఇక కింద సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళని వేధించటం.
మూడు లక్షలు వేధించడం,
ఈ మధ్యలోనే ఒక సిఐ చేసినటువంటి అరాచకాలకి ఆయన చేసే టార్చర్ తట్టుకోలేక ఎస్ఐ చచ్చిపోయిండు.
ఎస్ఐ సూసైడ్ చేసుకుని చనిపోయారు. అవును,
కింద కానిస్టేబుల్ కొంచెం అందంగా ఉందని చెప్పేసి ఇదే పని.
గిన్నెబోలించాడు. అవును,
ఇప్పటికీ ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు వస్తా ఉంది, ఈ క్రమంలో మరి యాదయ్యకి ఇలా ఒక గౌరవం రావడం దేశం యావత్తు కూడా మళ్ళీ ఇలా తెలంగాణ కానిస్టేబుల్ వైపు చూసింది. అరే ఎవరు యాదయ్య అని చెప్పి సెర్చ్ చేస్తా ఉన్నారు, ప్రతి స్టేట్ సెర్చ్ చేస్తా ఉన్నది.
హర్షించదగ్గ విషయం. సెర్చ్ చేస్తున్నాడు, ట్రెండింగ్ లో పడిపోయాడు ఆయన.
ఎందుకంటే శౌర్య పథకం కేంద్రం ప్రభుత్వం పెట్టినటువంటి పథకంలో అత్యంత ధైర్య సాహసోపేతానికి మోస్ట్ డేరింగ్ పర్సన్ ఇక అని ఎవరని చూస్తే యాదయ్య కనపడతా ఉన్నాడు.
మన యాదే
ఒకే ఒక కానిస్టేబుల్ యాదయ్య కనపడతా ఉన్నాడు. ఎవరు ధైర్యం చేస్తున్నారండి ఈ రోజులల్లా?
ఎవరు ధైర్యం చేస్తున్నారు చెప్పండి? చూసి చూడనట్టు వదిలేస్తున్నారు, లేదా డబ్బులు తీసేస్తున్నారు, డబ్బులు తీసుకుని వదిలేస్తున్నారు
యాప్ అంటారు, చూసిస్తున్నట్టు మనకెందుకు రిస్క్ అనుకుంటున్నారు. కానీ అత్యంత గౌరవప్రదమైనటువంటి పోలీస్ డిపార్ట్మెంటు, ఎందుకంటే రక్షణ కల్పించాల్సింది వాళ్ళే, కాపాడాల్సింది వాళ్ళే.
వాళ్ళే.
వాళ్ళే లంచాలు తీసుకొని ఎట్లా పడితే ఎట్లా చేస్తే ఎట్లయితుందండి?
ఎట్లా అవుతుంది
ఇగో అందరు కూడా యాదయ్యని చూసి మరి ఇగో చూడండి, ఇగో ఇక్కడ ప్రెసెంట్ ఇది పిక్.
ప్రెజెంటేషన్?
ఇక అక్కడ డీజీపీ కమిషనర్ వాళ్ళంతా కూడా పిలిచి ఆయనకి ఇచ్చిర్రు. తెలంగాణ యావత్తు మరి ఇలా సంబరపడతా ఉన్నది.
హర్షించదగ్గ విషయం ఇది మనకి.
ఎందుకనంటే ఇప్పుడు పోలీస్ వ్యవస్థ బాగలేదనే చెడ్డ పేరు ఏదైతే వస్తా ఉందో, ఇగో ఇవాళ ఒక మంచి అవకాశం అయితే వచ్చింది.
అవును, శౌర్య పథకం తీసుకొచ్చాడు.
మరి దేశం హోంశాఖలో టోటల్ పోలీస్ హోంశాఖలో ఒక్కడికే ఒకడికి డేర్ అండ్ డాషింగ్ రావడం అంటే మామూలు విషయం కాదు.
ఓ అవును, వంశలాగా ఇతని పేరు ఇట్స్. అవునవును,
ఏదేమైనా కానీ ఇలా స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మాత్రానికి తెలంగాణ పోలీసు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. కేంద్రం కూడా మరి ప్రశంసించింది.
మంచిదే.
ప్రశంసించింది. కాబట్టి ఇగో ఇట్లా పనిచేయమని చెప్తా ఉన్నాం.
అది పని చేయండి చాలు.
యాదయ్యలాగా పనిచేస్తే మీకు మంచి పథకాలు వస్తూ ఉంటాయి,
ప్రమోషన్లు వస్తాయి, జనాల్లో గుడ్ will కూడా వస్తుంది,
ప్రమోషన్లు వస్తాయి, గుడ్ will వస్తుంది. నువ్వు ఎప్పుడైతే రిటైర్డ్ అవుతావో ఇగో ఆ రోజు నువ్వు చెప్పుకోవచ్చు, ఏ నేను పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన డైరెక్ట్ దేశం యావత్తు నాకు ఒక పథకం ఇచ్చిందని చెప్పి చెప్పుకోవచ్చు.
ఆ రోజు తెలుస్తుంది నువ్వేం వర్క్ చేసావు. గర్వంగా చెప్పచ్చు.
గట్ల పని చేయాలి, అంతేగాని మీకు ఇష్టం వచ్చినట్టు పని చేసుకుంటా లేకపోతే ఇక లంచాలు తీసుకుంటా అట్లా చేసుకుంటా చేసుకుంటూ పోతే ఏమవుతుంది?
ప్రభుత్వం
లాస్ట్కి ఉద్యోగం పోతుంది, సమాజంలో చెడ్డ పేరు.
పరువు పోతున్నా.
ఇలా ఏం చేస్తారు తెలుసా మళ్ళీ కొత్తగా ఇలా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అని కాదు, మొత్తం లంచాలు తీసుకుంటారు.
ప్రభుత్వం
దొరికిన తర్వాత నేను చాలా అమాయకుని, నాకేం తెలియదని చేతులు ఇట్ట పెట్టి కూర్చుంటారు.
అమాయకుడు పేద మాకేం తెలియదు చాలా. అవును వస్తాయి.
వాడిని దవ్వుతా అంటే వస్తా ఉంటాయి కోట్లు కోట్లు.
అవును దేనికోసం?
దేనికోసం? ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది, పరువు పోయి.
అవును పరువు.
ఇయ్యాల ఎట్లున్నది? ఇగో ఇలాంటి పోలీస్ వ్యక్తిని చూసి కూడా నేర్చుకోవాల్సిన సందర్భం ఉంది. సరే, ఏదేమైనా కానీ తెలంగాణ పోలీస్ కానిస్టేబుల్కి మాత్రానికి శౌర్య పథకం కేంద్ర హోంశాఖ ప్రకటించినటువంటి దాంట్లో ఒకే ఒక్కడికి డేరింగ్ డాషింగ్ పర్సన్ కానిస్టేబుల్ రావడం కూడా తెలంగాణ రాష్ట్రానికి చాలా గర్వంగా ఉందని కూడా ఇగో ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం.